ఈ వీడియోలో x y whole power minus two into two x square by y square whole power ఫోర్ని సూక్ష్మీకరిద్దాము. మొదట ఈ సూత్రాన్ని చూడండి. X by y whole power n ఉంటే దాని విలువ x power n by y power ఎన్కి సమానం. దీనిని ఈ లెక్కలో వాడదాం. Two x square by y square whole power four ఉంది కనుక దీనిని two x square whole power four by y square whole power ఫోర్గా రాయొచ్చు. అలాగే ముందు వీడియోలో చూసిన సూత్రం ఇంకొక దాన్ని గుర్తు చేసుకుందాం. X into y whole power n ఉంటే దాని విలువ x power n into y power n అని ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ వాడుతున్నాను. X y whole power minus టూని x power minus two into y power minus టూగా రాస్తాను. అలాగే ఈ పక్కనే ఉన్న two x square whole power ఫోర్కి కూడా ఈ సూత్రాన్ని వాడి two power four into x square whole power ఫోర్గా రాస్తాను. హారంలో y square whole power four వేరే సూత్రాన్ని వాడాల్సి ఉంటుంది దీనికి. అది x x power n whole power m ఉంటే దాని విలువ x power m into n అవుతుంది. దాన్ని ఇక్కడ వాడదాము. దాన్ని వాడితే వై స్క్వేర్ హోల్ పవర్ ఫోర్ని y power two into four equal to ఎయిట్గా వ్రాయొచ్చు. ఎక్స్ పవర్ మైనస్ టూ విలువ వన్ బై ఎక్స్ స్క్వేర్, అలాగే వై పవర్ మైనస్ టూ విలువ వన్ బై వై స్క్వేర్. కావున one by x square into y స్క్వేర్గా రాస్తాను. ఇప్పుడు ఏం చెయ్యాలి? X square whole power four ఈ పక్కనే రాసిన సూత్రాన్ని వాడి x power four into two equal to ఎయిట్గా రాస్తాను. అలాగే టూ పవర్ ఫోర్ యొక్క విలువ ఎంత? టూ క్యూబ్ విలువ ఎయిట్ ఇంటూ టూ అది సిక్స్టీన్ వస్తుంది. కావున sixteen into x power eight by x square into y square into y power eight వచ్చింది. ఇక్కడ ఆధారాలు రెండు పదాలలోనూ వై ఉండడం వలన పవర్స్ని కూడాలి. అంటే two plus eight equal to ten వస్తుంది. అలాగే వై పవర్ టెన్ రాయొచ్చు. ఇప్పుడు చివరగా ఎక్స్ పదాలను సూక్ష్మీకరిద్దాం. మనకి x power m by x power n ఉంటే దాని విలువ x power m minus n అన్న సూత్రం తెలుసు కనుక దాన్ని ఇక్కడ వాడదాం. X power eight by x square విలువ x power eight minus two equal to six. కావున ఎక్స్ పవర్ సిక్స్ వస్తుంది. మనకి sixteen x power six by y power ten జవాబుగా వచ్చింది.